ఈరోజు మా ఇంట్లో టిఫిన్ ఆవిరి కుడుము. మా శ్రీకాకుళంలో ఎక్కువగా ఆవిరి కుడుము చికెన్ చేసుకుంటాం. కాంబినేషన్ అదిరిపోతుంది. మందంగా ఆవిరి కుడుము వేసుకొని దానిపైన చికెన్ గ్రేవీ అలా వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ఆవిరి కుడుము ఎలా చేశానంటే,
ఉదయాన్నే ఆవిరికుడుము వేసుకోవడానికి ముందు రోజు మధ్యాహ్నం ఒక గ్లాస్ మినపప్పు, ఒక గ్లాస్ ఇడ్లీ రవ్వని సపరేట్ సపరేట్గా నానబెట్టుకుని సాయంత్రానికి పప్పును కడిగి గ్రైండర్లో వేసి మెత్తగా రుబ్బుకున్న తర్వాత ఇడ్లీ రవ్వను కూడా కడిగి పెట్టుకుని ఆ పిండిలోకి వేసేసి బాగా కలిపి నైట్ అంతా కూడా పులియబెట్టుకోవాలి. ఉదయాన్నే పిండిలో కొంచెం సాల్ట్, కొన్ని నీళ్లు పోసి బాగా కలిపి ఆవిరికుడుములాగా వేసుకోవడమే. ఆవిరికుడుము ఎప్పుడైనా సరే మందంగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది, పలుచగా ఉంటే అంత బాగోదు. ఆవిరికుడుము చక్కగా ఉడికిన తర్వాత ప్లేట్లోకి వేసుకొని, మందంగా ఉంటుంది కాబట్టి నాలుగు ముక్కల్లాగా కట్ చేసుకుని పైన చికెన్ ముక్కతో పాటుగా ఆ గ్రేవీని అలా వేస్తూ ఉంటే అమ్మ బాబోయ్, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తాయి. ఇంతకీ ఆవిరికుడుము చికెన్ కర్రీ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టం? కామెంట్ చేసేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేసేయండి.